Hello friends, welcome back to our channel. కొన్నాళ్ళ క్రితం ఇండోనేషియా క్యాపిటల్ సిటీ అయిన జకర్తాలోని పెముటేరన్ బాలి సముద్ర తీర ప్రాంతంలో నీటి అడుగున తమన్పురా టెంపుల్ గార్డెన్ హిందూ దేవాలయం బయటపడింది. ఏదో చిన్న విగ్రహమో శిల్పమో తవ్వకాలలో బయటపడితేనే వింతగా చెప్పుకుంటాం. అలాంటిది ఏకంగా ఒక ఆలయం కనిపించడం అంటే మహా వింతే కదా మరి. ఆ నిర్మాణం దేవాలయం ఆకృతిలో ఉండటమే కాకుండా అందులో 10 పెద్ద రాతి విగ్రహాలు దర్శనమిచ్చాయి. పైగా అవి శిలాఫలకాల మీద అమర్చి ఉన్నాయి. అది ఆషామాషీ దేవాలయం కాదు, భారీగా కట్టినదే. గుడి ముఖద్వారం 4 మీటర్ల ఎత్తున ఉండటమే కాకుండా 29 మీటర్ల లోతులో ఉంది. ఇక చెప్పేదేముంది, కుప్పలు తెప్పలుగా తరలివచ్చిన జనసందోహమే కాకుండా మీడియా ఆఘ మేఘాల మీద పరుగులు తీసింది. దానికి సంబంధించి పత్రికలు, ఛానళ్లు కూడా తెగ కథలు రాశాయి. అందరి నోట్లో ఆ వార్తే. అవకాశం ఉన్న వాళ్ళు స్వయంగా వెళ్ళి చూశారు. ఇండోనేషియా ప్రభుత్వ యంత్రాంగం దాన్ని మిస్టరీగా పరిగణించలేదు. జకార్తా సాంస్కృతిక పర్యాటక శాఖ శాస్త్రీయ దృష్టిలో ఆలోచించాలని ప్రజలకు హితవు చెప్పింది. ఆ దేవాలయం వెనుక ఉన్న మర్మమేమిటో, ఆ నిర్మాణం ఎప్పుడు కట్టారో కూపీ లాగేందుకు అవసరమైన చర్యలని చేపట్టారు. పురావస్తు పరిశోధక శాఖ వారిని రంగంలోకి దింపారు. ఆర్కియాలజికల్ డిస్కవరీ విభాగం వారు, అండర్సీ విభాగం వారు అసలు సంగతి కనిపెడతామని మాట ఇచ్చారు. ఆచరణాత్మకంగా చేసి చూపించారు. బెంటార్ అనే వ్యక్తికి సముద్రంలో ఈత కొట్టడం అంటే మహా ఇష్టం. అతను అలా ఈత కొడుతుండగా ఈ దేవాలయం దర్శనమిచ్చింది. దాంతో బెంటార్ దాన్ని పునర్నిర్మించాలి అని అనుకున్నాడు. 2000 సంవత్సరంలో కరంగ లేస్తారి ప్రాజెక్టు కింద అమెరికా ఇచ్చిన ఆర్థిక సాయంతో దేవాలయ పునర్నిర్మాణం ప్రారంభమైంది. అప్పట్లో ఈ విషయం అందరి దృష్టికి ఎందుకు రాలేదో తెలీదు. 2005లో బెంటార్ ప్రమాదవశాత్తు నీటిలో మునిగి చనిపోవడంతో లేస్తారి ప్రాజెక్ట్ ఆగిపోయింది. నీటి అడుగున ఉన్నప్పటికీ ఈ గుడి మహా సౌందర్యాత్మకంగా ఉండటం విశేషం. ఈ దేవాలయం గురించిన మరిన్ని అంశాలు తెలియాల్సి ఉంది. ఏదేమైనా నీళ్లలో దేవాలయం నిర్మించడం అంటే మాటలైతే కాదు కదా. మన వాళ్ళ ఆశా దృక్పథాన్ని, కళా నైపుణ్యాన్ని, అడ్వెంచర్స్ చేయాలనే నైజాన్ని ప్రశంసిద్దాం.
మన చుట్టూ ఎన్నో ఆశ్చర్యపరిచే వింతలు, విడ్డూరాలు జరుగుతూ ఉంటాయి. కొన్నిసార్లు వాటి మర్మం ఏంటో అర్థం కాదు కూడా. మరికొన్నిసార్లు ఆ సంఘటన వెనుక కారణం ఏదో ఉంటుంది. అది తెలియక మనకు చిత్రంగా, గమ్మత్తుగా ఉంటుంది. దానికి తోడు పుకార్లు షికార్లు చేసి పువ్వు పూసింది అంటే కాయ కాచింది అని అంటారు. అదిగో తోక అంటే ఇదిగో పులి అంటారు. చిత్రమైన విషయానికి చిలువలు పలువులు తోడయ్యేసరికి మరింత మిస్టరీగా మారుతుంది. మిరాకిల్గా చెప్పుకుంటాం. అలాంటి అంశాల్లో ఇది కూడా ఒకటి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.